ఉపాధి కోసం తల్లిదండ్రులను పుట్టిన ఊరును వదిలి వెళ్లిన యువకుడు ఉగ్రవాదుల చెరలో చిక్కుకున్నాడు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి మండలం బండ సోమారంకు చెందిన నల్లమల ప్రవీణ్ జీవనోపాధి కోసం దక్షిణాఫ్రికాకు వెళ్లాడు. అక్కడ మలి రాష్ట్రం బోర్వెల్ కంపెనీలో చేరాడు. నవంబర్ 22న చివరిసారిగా తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడిన ప్రవీణ్ మరుసటి రోజు నుంచి ప్రవీణ్ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. తన బిడ్డ ఎలా ఉన్నాడో అంటూ కన్న తల్లి తల్లడిల్లుతుంది. డిసెంబర్ 1వ తేదీన ప్రవీణ్ కిడ్నాప్ కు గురైనట్టు తల్లిదండ్రులకు బోర్వెల్ కంపెనీ ప్రతినిధులు సమాచారం ఇచ్చారు. తమ కుమారుడిని ఉగ్రవాదుల చెర నుంచి విడిపించి క్షేమంగా తీసుకుని రావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రవీణ్ తల్లిదండ్రులు వేడుకుంటున్నారు.
నేను అక్కడ పోదట, సిగ్నల్ లేకపోతలేదేమో నా కొడుకు అనుకోని నేను ఆయన కంటి నిండా నిద్రపోయినా నాయన. నేను ఆయన నేను కానీ నా కొడుకు ఇట్లాంటిది అవుతుందేమో నా కొడుకు అనుకోలేదు. శనివారం నాడు చెప్పిండు నా కొడుకు, మమ్మీ నేను ఫస్ట్ నాకై పోతున్నా, బొమ్మకు పోతున్నా, అక్కడ సిగ్నల్ ఉంటుంది ఉండదు, ఫోన్ కలవకుంటే నువ్వు టెన్షన్ పడకు మమ్మీ అని చెప్పిండు. అయ్యా నా కొడుకు రోజు ఫోన్ చేస్తాడు, ఒక్క రోజు కూడా ఫోన్ మాట్లాడక నా కొడుకు ఉంటాడు. రోజు అవసరం అంటే రోజు 2 సార్లు చేస్తాడు నా కొడుకు. పని లేకుంటే ఆఫీసులో ఇప్పుడు 2 నెలల నుంచి ఆఫీసులో ఉంటే కూడా రోజు లేవగానే లేచిన మమ్మీ ఇప్పుడే లేచిన అని చేసేది. అయ్యా మనకు 12 అయితే నా కొడుకు 6:30 5 అయినా 6:30 7 అవుతుందని చేసేది అయ్యా నా కొడుకు. ముట్టిస్తున్నా మమ్మీ అని నా కొడుకు లేచి ఫోన్ చేసేది అయ్యా నా కొడుకు. కానీ నాకు ఇప్పుడు 14 రోజుల నుంచి నా కొడుకు ఒక్క ఫోన్ చేస్తలేడు.
నా పేరు నవీన్ అండి. ప్రవీణ్ వాళ్ళ అన్నని. మాది యాదాద్రి భువనగిరి డిస్టిక్ బండసోమారం గ్రామం. మా తమ్ముడు గత నెల 23వ తారీఖు సౌత్ ఆఫ్రికా మాలి దేశంలో కిడ్నాప్ అయిందని వార్త మాకు తెలిసింది. అప్పటి నుంచి మేము ఓనర్ల అంగడి అందరిని అడిగితే వాళ్ళు కిడ్నాప్ అయిండు రెబల్స్ చేతిలో, వాళ్ళు ఏమున్నారు కాకపోతే మనీ డిమాండ్ చేస్తారు, ఎంత టైం పడుతుందో తెలియదు అని చెప్పడం జరిగింది. కానీ ఎంత టైం ఇప్పటికి 10 రోజులు అయిపోతుంది, మాకు ఏ news రాలేదు. ఇవాళ 15 రోజులు అవుతుంది, ఇంకా ఏ news మా దగ్గర రాకపోవడంతో మేము ప్రభుత్వాన్ని ఆశ్రయించడం జరిగింది. ఏదో రకంగా మాకు ప్రభుత్వం ద్వారా నుంచి అయినా, కేంద్రం ద్వారా నుంచి అయినా, ముఖ్యమంత్రి గారైనా, ప్రధానమంత్రి గారి ద్వారా అయినా మాకు మా పిల్లల వేట మన ఆచూకీ తెలవాల్సిందని కోరుతున్నాం.
బోర్వెల్ ఆఫీస్ నుండి వచ్చింది, ఓనర్ నుండి. ఓనర్ చేశాడు ఫోను. ఆదివారం అక్కడ మధ్యాహ్నం, సోమవారం రోజు 8 గంటలకు అట్లా కాల్ చేసి ఇట్లా అబ్బాయి కిడ్నాప్ అయిండు, మా ఫోన్ కలుస్తలేదు ఏంది, ఎందుకు కలుస్తలేదు అని కాల్ చేశాం. చేస్తే మా బావమరిదికి చెప్పిండు. మా బావమరిది ద్వారా మాకు తెలుసు. వాడిని ఇంకో డీలర్ని ఇద్దరిని కిడ్నాప్ చేసి అనంత ప్రమాదాన్ని వాళ్ళు కాల్ చేస్తారులే అని మేము పోయేసరికి మీటింగ్ పెట్టిర్రు ఆల్రెడీ. మా బామ్మర్ది మా కొడుకున్నాడు ఆడ, మేము మా భార్య నేను పోయినాం. మీ బాబుకి ఎలాంటి అపాయం లేదు, కాకుంటే టైం పడుతుంది, పట్టుకొస్తాం మేము. ఎలాంటి పరిస్థితుల్లో నీ కొడుకును మాత్రం ఎలాంటి ఏమీ కాదు, ప్రాణానికి గ్యారంటీ. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని డబ్బులైనా నీ కొడుకుని తీసుకొచ్చే బాధ్యత మాది, కాల్ రావాలి అక్కడి నుంచి, టైం పడుతుంది అని చెప్పారు. రెబల్స్ అని అక్కడ ఉంటారంటండి, ఆ రెబల్స్ చేసిండ్రని చెప్పిండ్రు కిడ్నాప్. వాళ్ళు ఎంతసేపు ఉన్నా డబ్బులకు చేస్తారంట, కానీ వాళ్ళు కాల్ వస్తేనే ఏంది ఏం కథ అని తెలుస్తా అంటారు. ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఎన్ని చేసారు ఏం కథ అని మనకి ఏది చెప్తలేరు. పోయి అంబాసీ నుంచి కూడా ఒక కాల్ వచ్చింది మాకు, అంటే అది కింది వాళ్ళ నుంచి వచ్చిందా పై వాళ్ళ నుంచి వచ్చిందా మాకు అర్థం కాదు.
ఉపాధి కోసం తల్లిదండ్రులను పుట్టిన ఊరును వదిలి వెళ్లిన యువకుడు ఉగ్రవాదుల చెరలో చిక్కుకున్నాడు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి మండలం బండసోమారంకు చెందిన నల్లమల్ల ప్రవీణ్ జీవనోపాధి కోసం దక్షిణాఫ్రికాకు వెళ్లాడు. అక్కడ మాలి రాష్ట్రం బోర్వెల్ కంపెనీలో చేరాడు. నవంబర్ 22న చివరిసారిగా తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడిన ప్రవీణ్ మరుసటి రోజు నుండి ప్రవీణ్ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. తన బిడ్డ ఎలా ఉన్నాడో అంటూ కన్న తల్లి తల్లడిల్లుతోంది. డిసెంబర్ 1వ తేదీన ప్రవీణ్ కిడ్నాప్ కు గురైనట్టు తల్లిదండ్రులకు బోర్వెల్ కంపెనీ ప్రతినిధులు సమాచారం ఇచ్చారు. తమ కుమారుడిని ఉగ్రవాదుల చెర నుంచి విడిపించి క్షేమంగా తీసుకురావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రవీణ్ తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు, కిడ్నాప్ కు గురైన ప్రవీణ్ కి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఇక యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి యువకుడు ఆఫ్రికా ఖండంలో ఆఫ్రికా దేశంలో కిడ్నాప్ అయిన ఘటన మాత్రం కలకలాన్ని రేకెత్తిస్తుందని చెప్పవచ్చు. సోమవారం ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రవీణ్ అనే యువకుడు ఆఫ్రికా ఖండంలో మాలి రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక బోర్వెల్ సంస్థలో ఉద్యోగం కోసం అని చెప్పి వెళ్ళిన పరిస్థితి నెలకొంది. అక్కడ ఉద్యోగం చేస్తున్న క్రమంలోనే ఇటీవల కాలంలో కొంతమంది ఉగ్రవాదులు చాలా మంది వ్యక్తులు కూడా కిడ్నాప్ చేసిన నేపథ్యం అయితే ఉంది. సో ఆ కిడ్నాప్ అయిన వ్యక్తులలో ప్రవీణ్ కూడా ఉన్నట్లుగా కూడా ఆ బోర్వెల్ సంస్థ అనేది ఈ నెల 1వ తారీఖున ఆ యొక్క ప్రవీణ్ తల్లిదండ్రులకు ఇంటిమేషన్ ఇచ్చిన ఆ పరిస్థితి ఉంది. బోర్వెల్ సంస్థలో పనిచేసినటువంటి ప్రవీణ్ కూడా గత నెల అంటే నవంబర్ 22వ తారీఖున తన తల్లిదండ్రులకు ఫోన్ చేసేసి మాట్లాడిన పరిస్థితి. ఆ తర్వాత తెల్లారి నుండి కూడా ప్రవీణ్ యొక్క ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ కావడం జరిగింది. అప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు పూర్తి స్థాయిలో ఆందోళనకు గురైన పరిస్థితి ఉంది. ఇదే సమయంలో ప్రభుత్వ బోర్వెల్ సంస్థకు సంబంధించిన వ్యక్తులకు కూడా వాళ్ళు వాకప్ చేయగా వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎలాంటి సమాచారం లేదు. కానీ ఈ నెల 1వ తారీఖు మాత్రము ఉగ్రవాదులు ప్రవీణ్ కూడా కిడ్నాప్ చేశారని చెప్పేసి కూడా వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం అందిస్తూ మాత్రం తల్లిదండ్రులు మాత్రము దుఃఖ సందర్భంలో మునిగిపోయారని చెప్పొచ్చు. ఇదే సందర్భంలో వారు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. తమ యొక్క కుమారుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో క్షేమంగా ఇంటికి తీసుకురావాలి, అతన్ని రక్షించాలి, ఉగ్రవాద చర్య నుండి విడిపించాలని చెప్పేసి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. ఇదే విషయానికి సంబంధించి కూడా యాదాద్రి భువనగిరి జిల్లా ముఖ్యంగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డిని కలవడము, అదేవిధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తులు కలిసేసి తమ కుమారుని విడిపించేందుకు ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా వేడుకున్న పరిస్థితి ఉంది. ఈ విషయానికి సంబంధించి కూడా వాళ్ళు ఆల్రెడీ వేరే దేశానికి సంబంధించిన అంటే ఆఫ్రికాకు సంబంధించిన దౌత్యవేత్తలతో కూడా సంప్రదింపులు కూడా జరిపినట్లు తెలుస్తుంది. ఆ ఉగ్రవాదుల చెర నుండి తప్పనిసరిగా ప్రవీణ్ ని క్షేమంగా విడిపించి తీసుకొస్తామని చెప్పేసి కూడా తల్లిదండ్రులు మాత్రం వాళ్ళు భరోసారు. కానీ తమ కుమారుడి రాక కోసం మాత్రం తల్లిదండ్రులు మాత్రము కన్నీరు పర్యంతమవుతున్నారు. అతను రాక కోసం మాత్రం ఎదురు చూస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది.
పుల్లారావు, ప్రవీణ్ కిడ్నాప్ కి సంబంధించి ప్రవీణ్ తల్లిదండ్రులు ఎవరికైనా ఫిర్యాదు చేయడం జరిగిందా?
చెప్పండి.
Right Pullarao, thank you.